బీర్ల ఐలయ్య గారు.
Thank you అధ్యక్ష. మా ఆలేరు నియోజకవర్గం అంతంత వెనుకబడిన కరువు బీద ప్రాంతం అధ్యక్ష. అక్కడ ఎలాంటి ఉపాధి లేకుండా వ్యవసాయం మీద ఆధారపడిన ఆధారపడ్డ ప్రాంతం. మా పక్కనే ఉన్నటువంటి తపాస్పల్లె, నవాపేట గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టింది. మరి దానివల్ల ఆ ప్రాంతం రాజాపేట, అదేవిధంగా గుండాల మండలం రెండు సస్యశ్యామలమైనా కానీ ఆ ప్రాంతం దానివల్ల ఎక్కువ ఉంటుంది అధ్యక్ష. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ నిండిపోయినటువంటి సిల్ట్ కానీ ఆ తుంగ తీయకపోవడం వల్ల మా ప్రాంతం పూర్తిగా ఈసారి ఫిఫ్టీ పర్సెంట్ పంటలు ఎండిపోయినాయి అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా, ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు మా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ గారి సహకారంతో మొన్న మూడు నాలుగు మండలాలు సుమారు ఒక వంద చెరువులు నింపగలను కానీ ఆ నవాపేట, తపాస్పల్లి రిజర్వాయర్ నుంచి కొంచెం కాల్వలు పునరుద్ధరించి మా ఆలేరు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా. మొన్న గౌరవ మంత్రులు మా గంధమల్ల కూడా మంత్రివర్గ తీర్మానం చేసింది, దానికి నిధులు కేటాయించి ఆ గంధమల్ల అయితే ఇక్కడ ఉన్నటువంటి రాజపేట మండలం ఇరవై గ్రామాల సస్యశ్యామల అధ్యక్ష. పక్కనే ఉన్నటువంటి మల్లన్న సాగర్ ఒక ఎనిమిది కిలోమీటర్లు అక్కడ కెనాల్ మిగిలిపోవడం వల్ల ఇరవై గ్రామాలకు నీళ్ళు అందట్లేదు, తాగునీరుకు తాగ సాగునీరుకు ఇబ్బంది ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా కోరుతున్నా అవి చేయాల్సి. మొన్న జరిగినటువంటి మా ఎలక్షన్లలో రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ డీలర్లంతా కూడా కాంగ్రెస్ పార్టీకి బాగా సపోర్ట్ చేశారు అధ్యక్ష. ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ఇచ్చినాం. వాళ్ళ గత మన కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది అన్ని ఉండే. ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చినాక ఓన్లీ బియ్యం బంధమైనాయి. నేనే మా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉగాది నుంచి సన్న బియ్యం వేస్తున్నట్టున్నారు, ప్రజలంతా సంతోషపడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు వేల రెండు వందల మంది రేషన్ డీలర్లకు అధ్యక్ష నెలసరిగా ఒక ఐదు వేలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. క్వింటాల్కు మూడు వందలు కమిషన్ ఇస్తామని చెప్పి మనం గతంలో మేనిఫెస్టోలో చెప్పినాం కాబట్టి ఆ రేషన్ డీలర్లను మన ప్రభుత్వం ఆదుకుంటే రేపు భవిష్యత్తులో కూడా మనకు అన్ని గ్రామాలలో వాళ్ళ సేవలు ఉంటాయి కాబట్టి తప్పకుండా రేషన్ డీలర్లను మన ప్రభుత్వం ఆదుకుంటుందని నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను సార్. Thank you అధ్యక్ష.
మంత్రి గారు.
అధ్యక్ష.